నమస్తే, నేను మీ సతీష్. ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు, అలా ఇలా కూడా కాదు, ఒళ్ళు తెగ బలిసి కొట్టుకుంటున్నారు అని ఈరోజు ఉదయం నుంచి కూడా సోషల్ మీడియాలో తెలుగుదేశం అలాగే janasena, భారతీయ జనతా పార్టీ అంటే కూటమి పార్టీ శ్రేణులు నిప్పులు చెరుగుతున్నటువంటి పరిస్థితి. ఎవరి మీద ఎందుకు అని వివరాల్లోకి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆర్కే రోజా వరకు వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు చూసి నిజంగా మండిపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నోరు అది మనకు తెలిసిందే. ఇక ఆర్కే రోజా గారి ఈవిడేం చేశారు ఇప్పుడు మళ్ళీ ఈ మధ్య అంతా సైలెంట్గానే ఉంది కదా, మళ్ళీ వచ్చి ఏం పెంట చేసింది, ఎందుకు అంతలా మండిపడతా ఉన్నారు అనేటువంటి చూస్తే సహజంగానే ఆర్కే రోజా గారు అంటే అందరికీ తెలుసు ఆవిడ నోరు గురించి, అదేంటి డ్రైనేజ్ కంపు కొట్టి ఆవిడ నోరు అని చెప్పేసి అని చాలామంది విమర్శిస్తూ ఉంటారు. కానీ ఆర్కే రోజా గారిని చూసినా, ఆవిడ మాట్లాడేటువంటి ఆ మాటలు చూసినా, డ్రైనేజ్లో పొరలాడేటువంటి పంది ఉంటుంది చూసారా, ఓ రెండు రోజుల పాటు కంపు కొట్టేటువంటి డ్రైనేజ్లో పొరలాడి బయటకు వచ్చినటువంటి పంది ఏదైతే ఉంటుందో ఆ పంది దగ్గర నుంచి వచ్చేటువంటి వాసన, ఆ డ్రైనేజ్ కంపు ఈవిడ మాటల కన్నా, ఈవిడని చూస్తే వచ్చే కంపరం కన్నా కూడా అదే కొంత బెటర్గా ఉంటుంది. నిజంగా ఊహించుకోవడానికే మనకి చికాగ్గా ఉంటుంది. ఏది ఒక డ్రైనేజ్లో పొరలాడి వచ్చినటువంటి పంది ఏమిటి, దాని వాసన బాగుండడం ఏమిటి ఈవిడ మాటల కంటే అని. కానీ వాస్తవంగా చెప్పాలి అంటే ఈవిడ మాటలు ఎలా ఉంటాయి అందరికీ తెలుసు కదా. ఈవిడ మాట్లాడేటువంటి మాటలు విన్నా, అసలు ఆవిడని చూస్తే కూడా ఈవిడ కంటే అదే బెటర్. రెండేసి రోజులేంటి, వారం రోజులు డ్రైనేజ్లో పొరలాడి వచ్చినటువంటి పంది ఇంకా బెటర్ ఈవిడ మీద. సారీ టు సే this, ఆవిడ ఒక మహిళ, ఆవిడ గురించి ఇలా మాట్లాడడం ఏమిటి అని చెప్పి అనుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే నేను అనుకోవడం, ఈ వీడియో చూస్తున్నటువంటి మహిళలు కూడా ఆవిడ్ని మహిళ అంటారు ఏమిటి, కరెక్ట్గానే చెప్తున్నారు అనేటువంటి భావంతో ఉంటారు. ఎందుకంటే ఆవిడ్ని మహిళ అంటే మహిళా సమాజమే, మహిళా లోకమే అంగీకరించదు ఆవిడ మహిళ కింద. ఎందుకంటే ఆవిడ వ్యవహరించేటువంటి తీరు కానీ, ఆవిడ మాట్లాడేటువంటి మాటలు కానీ, ఆ భాష కానీ. అరే ఒక రాజకీయాల్లో ఉన్నాం, రాజకీయాలు తీసి పక్కన పెట్టండి, ఒక మహిళగా ఉన్నాం, ఒక మహిళ అయ్యుండి మనం మాట్లాడేటువంటి మాటలు కొంత సంస్కారవంతంగా ఉండాలి. అందులోనూ ప్రజా జీవితంలో ఉన్నప్పుడు, ప్రజాక్షేత్రంలో మాట్లాడేటప్పుడు ఎంతో బాధ్యతగా మాట్లాడాలి. మనం మాట్లాడేటువంటి మాటలు కొంత హుందాగా ఉండాలి. కానీ ఈవిడ మాట్లాడేటువంటి మాట, ఈవిడ వాడేటువంటి భాష లేకి భాష. నిజంగా చెప్పాలంటే లేకి అన్న భాష కంటే కూడా, దానికంటే కూడా ఇంకా అధమమైనటువంటి పదం ఏదైనా ఉంటే అది ఈవిడకు వర్తిస్తుంది. ఇలాంటి వాళ్ళు సమాజానికి ఒక చీడ లాంటి వాళ్ళు, ఒక పీడ లాంటి వాళ్ళు. ఇంకా వీళ్ళు మాట్లాడింది తీసుకొచ్చి ఆ సాక్షి ఛానల్లో వాటిలో ప్రమోట్ చేస్తూ ఉంటారు, ఆ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఉంటారు. అంతలా ఎందుకు ఈవిడ పైన ఇంత విమర్శలు ఎందుకు గుప్పిస్తూ ఉన్నాం, ఏం చేశారు ఆవిడ అంటే, ఇవాళ ఆవిడ ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఆవిడ మాట్లాడినటువంటి మాటలు వింటే ఎస్, ఆవిడ్ని ఇంతలా విమర్శించడం కానీ, ఆవిడ్ని ఒక డ్రైనేజ్లో పొరలాడొచ్చినటువంటి పంది కంటే హీనమైనటువంటి వ్యక్తి అనడంలో ఎక్కడ తప్పు లేదు అనిపిస్తుంది. దానికి కారణాలు కూడా నేను చూపిస్తాను. ముందుగా ఆవిడ మాట్లాడినటువంటి మాటలు విని. ఇది ఈ రోజున ఆవిడ పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏం మాట్లాడారు చూద్దాం.
అండ్ ఈరోజు మీరు చూస్తే ఈ అనితతో పాటు ఇంకో ఆవిడ తయారైంది, సవిత. మొదటిసారి ఎమ్మెల్యే అవగానే మంత్రి అవగానే కొత్త పిచ్చోడు పొద్దురగడు అంటారు చూసావా, ఆ విధంగా ఉంది సవిత ప్రవర్తన. తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి ఈ రోజు మెడికల్ కాలేజీని పూర్తి చేయాల్సిన బాధ్యత మంత్రికి లేదా జిల్లాలో? ఈరోజు చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కాలేజీని పూర్తి చేయడం ఆమెకి చేత కాదు. ఈరోజు amaravati లో వర్షం వచ్చింది నీళ్లు తోడుతున్నామని కోట్లు కోట్లు వేస్ట్ చేస్తూ తినేస్తున్నారు. దాంట్లో కొంత డబ్బు తీసుకొచ్చి పూర్తి చేయొచ్చు కదా, అది చేత కాదు. ఈ రోజు మీ వెనకబడిన ప్రాంతం అనంతపురంలో పేద ప్రజలకి ఒక నాణ్యమైన వైద్యాన్ని అందించే విధంగా చంద్రబాబు నాయుడు కూడా చేయని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి అక్కడ కాలేజీని నిర్మాణం స్టార్ట్ చేస్తే అది పూర్తి చేసుకోకుండా దాన్ని అమ్మకానికి కేబినెట్ లో పెడితే ఎలా సిగ్గు లేకుండా దానికి మద్దతు తెలిపామని సవితను అడుగుతున్నా నేను.
ఈవిడ మాట్లాడేది మెడికల్ కాలేజీల విషయం. ఇటీవల కాలంలో మనం చూస్తా ఉన్నాం, ఈ మెడికల్ కాలేజీల అంశాన్ని వివాదాస్పదం చేస్తా ఉన్నారు వైసీపీ నాయకులే. ఎందుకంటే వాళ్ళ చేతగానితనం, వాళ్ళ చవట దద్దమ్మతనం బయటపడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఒక చవట దద్దమ్మ కింద ఐదేళ్ల పరిపాలన చేశాడు అనేటువంటి అంశం బయటపడుతుంది. జగన్మోహన్ రెడ్డి చేతగాని చవట అనేటువంటి అంశం ప్రజలకు తెలిసిపోతుంది అని చెప్పి వీళ్ళంతా కూడా వచ్చి గగ్గోలు పెడతా ఉన్నారు. సవిత గారు మాట్లాడితే కులాల ప్రస్తావన తెచ్చేసి, ఇదిగో ఆ బీసీ నాయకుడు ఏది జోగి రమేష్, జోగి రమేష్ అనేటువంటి వాడు ఎలాంటి వ్యక్తి, ఎంత లోఫర్ వ్యక్తి అనేటువంటిది అందరికీ తెలుసు. ఆ వ్యక్తి పైన ఎవరైనా కూడా ఏదైనా విమర్శలు చేసినా, ఆయన పైన ఏదైనా కేసు పెడితే ఇదిగో బీసీ నాయకుడు అని కులం కార్డు తెస్తారు. సిగ్గుండాలి కనీసం. కులం కార్డు తీసుకొచ్చి వాళ్ళు చేసిన పాపాలకి కులానికి ఏమిటండి సంబంధం? కులం కార్డు తీసుకొస్తారు, దాన్ని చూపించుకుంటారు. ఇంకెవరికైనా ఏదైనా అంటే అక్కడ కులం కార్డులు తీస్తారు. మరి ఈ రోజున ఈవిడ మాట్లాడుతూ ఉంది సవిత గారు, మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు, అలాగే మంత్రి పదవి కూడా వచ్చింది ఆవిడకి, క్యాబినెట్లోకి తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆవిడ చెప్పాలి అని అంటే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఇక్కడ తీయచ్చు కులం కార్డు, కానీ తీయట్లేదు. అలాంటి ఒక మహిళని పట్టుకుని, సాటి మహిళే కదా, పోనీ ఆవిడ కులం తీసేయండి, ఆవిడ వెనకబడిన వర్గాల నుంచి వచ్చినటువంటి ఆవిడ ఇవాళ ఎదిగింది, ఒక ఎమ్మెల్యే అయింది. మొదటిసారి ఎమ్మెల్యే అవ్వగానే మంత్రివర్గంలో కూడా వెళ్ళగలిగేటువంటి స్థాయికి ఎదిగినప్పుడు ఎవరైనా కూడా అభినందించాలి, ప్రోత్సహించాలి. ఒకవేళ ఏమైనా తప్పులు ఉంటే ఇదిగో ఈ రకంగా తప్పులు జరుగుతున్నాయి అని చెప్పి చెప్పచ్చు. కానీ అది కాదు, ముందు విషం చిమ్మాలి వాళ్ళ మీద. ఏం చేస్తున్నారు సవిత గారు, ఏం చేస్తున్నారు ఈవిడికి తెలుసా? మంత్రిగా ఉన్న రెండున్నర ఏళ్లలో దోచుకోవడానికి పర్యాటక శాఖ మంత్రిగా ఉండి రాష్ట్రం మొత్తం పర్యటనలు చేస్తూ గంగిరెద్దు అని చెప్పేసి అని చెప్పింది ఈవిడ. గంగిరెద్దుల గెంతులేసింది ఈవిడ. ఎక్కడెక్కడ ఎలాంటి డాన్సులు వేసిందో వీడియోలు సోషల్ మీడియాలో అందరూ చూశారు కదా. గడిచిన ఐదేళ్లు ఎలా తైతక్కలాడిందో అందరికీ తెలుసు కదా. అరే సాటి మహిళ ఒక మంత్రిగా ఉన్నారు, ఆవిడ గురించి గౌరవంగా మాట్లాడడం చేత కాదు. చంద్రబాబు నాయుడు గారు ఎలా తలాడించమంటే అలా గంగిరెద్దులా తలాడిస్తా ఉన్నారట. మెడికల్ కాలేజీలు ఎవరికి రాలా ఆలోచన జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి పెట్టాడంట. ఐదేళ్లు మరి గుడ్డి గుర్రానికి పళ్ళు దోమారా మీరంతా కూడా? మీది కూడా అదే ప్రాంతం కదా, రాయలసీమ ప్రాంతమే కదా, వెనుకబడినటువంటి ప్రాంతమే కదా. జగన్మోహన్ రెడ్డి దొంగ నాటకాలు ఆడి పదిహేడు కాలేజీలు తెచ్చాము, మేము నిర్మించేశాము నిర్మించేశాము అని చెప్తే అభివృద్ధి చేసేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నారు. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డిని అన్నా ఎందుకు ఇది నిర్మాణం చేయడంలో ఆలస్యం అవుతోంది, ఎందుకు జాప్యం చేస్తా ఉన్నారు, నిర్మాణాలు చెయ్యొచ్చు కదా అని చెప్పి నిలదీసే దమ్ము లేదు. ఐదేళ్లు మరి ఏం పీక్ కట్టలు కట్టారని చెప్పి వీళ్ళంతా కోడిగుడ్డు మీద ఈకలు పీకుతూ ఉన్నారా?
మళ్ళీ నువ్వు కూడా మాట్లాడేదన్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి? నీకే అర్హత ఉంది? నీ కోట్లేసిన ప్రజలకి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు చెప్పేదానికి గంగిరెద్దులాగా తల ఊపుతూ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే అర్హత మీకుందా అని అడుగుతున్నా.
అసలు వీళ్ళు చెప్పేటువంటి మాట ఏమిటి? మెడికల్ కాలేజీల్ని ప్రైవేటైజ్ చేసేస్తున్నారు, ప్రైవేటైజ్ చేసేస్తున్నారు, ప్రైవేటైజ్ చేస్తున్నారు అని. ప్రైవేటైజ్కిను పీ త్రీ విధానానికి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో అభివృద్ధి చేయడానికి, ఈ రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసం కూడా తెలీదు. ఇలాంటి చవటలు, ఇలాంటి దద్దమ్మలు, ఇలాంటి సన్నాసులు ఐదేళ్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని పరిపాలించారు. అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. వీళ్ళొచ్చి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే స్థాయా మీది అంటే ఎస్ కాదు. ఎందుకంటే Jaganmohan Reddy after all M L A, ప్రజలు గెలిపించి ఒక ఎమ్మెల్యేని చేస్తే ఆయన్ని అసెంబ్లీకి వెళ్లకుండా పిరికి సన్నాసిలాగా ఇంట్లో కూర్చున్నటువంటి ఒక దద్దమ్మ, ఒక చవట. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడాల్సినటువంటి స్థాయి కాదు. ఎందుకంటే సవిత గారు ఒక మంత్రి, Jaganmohan Reddy after all M L A, అది కూడా అసెంబ్లీకి వెళ్ళడానికి కూడా భయపడి వణికిపోయేటువంటి ఒక చవట అండంలో తప్పేం లేదు కదా. ఎందుకంటే ఈవిడ ఒక మంత్రిని గురించి మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేని గురించి మిగతా వాళ్ళు మాట్లాడతారు. ఇదే ఈ రోజున కూటమి పార్టీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తా ఉన్నారు. రోజా గారు మాట్లాడిన దానికి ఎన్నిసార్లు మాటలు పడాల్సి వస్తా ఉంది.
మళ్ళీ అనిత అంటుంది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ మందులు వేసుకోకపోవడం వల్ల ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడంట. ఈ రోజు హైదరాబాద్ లో పదహైదు రోజులకు ఒకసారి ఏఐజీ హాస్పిటల్కి పోయి ఎవరు మందులు వేసుకుంటున్నారో రాష్ట్రంలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరి ప్రజలకు తెలుసు. అబద్ధాలు కల్లార్పకుండా ఎలా చెప్పాలో అనేదానికి మందులు కనిపెట్టి చంద్రబాబు నాయుడు మీ అందరికీ ఆ మందు ఇస్తున్నాడు కాబట్టి ఈ రోజు మీ అందరూ కల్లార్పకుండా అబద్ధాలు చెప్తున్నారు తప్ప ఈ రోజు మీకు దమ్ముంటే
ఇది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ మందులు వేసుకుంటారు అనేటువంటిది జగమెరిగిన సత్యం. ఈ విషయాన్ని అనిత గారు కొత్తగా చెప్పటము, తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పడమో, ఆ పార్టీ శ్రేణులు చెప్పడమో, నేను చెప్పడమో కాదు కదా. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిల గారు ఆవిడే చెప్పారు కదా, మా అన్న మానసిక పరిస్థితి బాలేనట్టుంది, మళ్ళీ లండన్ వెళ్ళి మందులు తెచ్చుకోవాలి అని చెప్పి ఆవిడే చెప్పారు. అరే వాళ్ళ ఇంట్లో మనిషి కదా, సరే అధికారంలోకి వచ్చాక తరిమేశాడేమో కానీ అప్పటి వరకు ఆవిడ చూస్తూనే ఉన్నారు కదా. ఆయన ఏ మందులు ఏ పూట ఎన్ని వేసుకుంటాడన్నది ఆవిడకి తెలియబట్టే కదా జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి బాలేదు, ట్యాబ్లెట్లు అయిపోయినట్టున్నాయి, లండన్కి వెళ్ళి తెచ్చుకోవాలి అని చెప్పింది. దానికి కూడా ఎందుకు ఇంత ఉలికిపాటు?
నేను వస్తాను, రండి. రాజమండ్రి మెడికల్ కాలేజ్కి వస్తారా? విజయనగరం మెడికల్ కాలేజ్కి వస్తారా? నేను ఇన్ఛార్జిగా ఉన్న మచిలీపట్నం మెడికల్ కాలేజ్కి వస్తారా?
నంద్యాల మెడికల్ కాలేజ్కి వస్తారా? మీ పక్కనే ఉంది కదా, వైజాగ్ లో ఉంటావు కదా, పాడేరు, ఆ మెడికల్ కాలేజ్కి వస్తావా? మెడికల్ కాలేజీలు అంటే ఎలా ఉంటాయి, ఎలా కట్టాలి, అక్కడ చదువుకుంటున్న మెడికల్ స్టూడెంట్స్ ఎవరెవరు అనేది డీటెయిల్ గా మీకు చూపిస్తాను. దమ్ముంటే ఎవడైనా రండి, తీసుకెళ్తాను.
తీసుకెళ్తాను, దమ్ముంటే రండి. రాజమండ్రి వెళ్దామా, విజయనగరం వెళ్దామా, పాడేరు వెళ్దామా, నంద్యాల వెళ్దామా, మచిలీపట్నం వెళ్దామా, వెళ్దామా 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 అని వాళ్ళని అడుక్కునేది ఎందుకు? మీ పార్టీకి అలవాటే కదా, సెల్ఫీలు దిగి పెడతా ఉన్నారు కదా. గుడ్డు శాఖ మంత్రి వెనకాతలేమో ఓన్లీ స్లాబులు పిల్లర్లు వేసినటువంటి బిల్డింగు, ఇంకా గోడలు కూడా గట్ల, సెల్ఫీ దిగి ఇది మా జగనన్న ఘనత అని చెప్పి ఆయన పెట్టాడు ఫోటో. సోషల్ మీడియాలో అందరూ చూశారు. పూర్తయినాయి అన్నారుగా, ఎక్కడ పూర్తయినాయి? వెళ్దామా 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 అని చెప్పి సవాళ్లు విసురుతోంది ఇదే రోజా గారు. వెళ్దామా ఎందుకమ్మా, నీకు అలవాటే కదా, ఇక్కడ కెమెరా పెట్టుకుని వీడియో చేస్తున్నావు, వీడియోని ప్రెస్ మీట్ అని చెప్పి వదులుతున్నావు. అలాగే సాక్షి వాళ్ళని ఒక కెమెరా పంపించమంటే పంపిస్తారు, ఆ కెమెరాలు పట్టుకుని నువ్వు వెళ్ళు. రెండున్నరేళ్లు మంత్రిగా ఉన్నప్పుడు, పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రమంతా పర్యటనలు చేసావు కదా తైతక్కలాడడానికి, వెళ్ళొచ్చు కదా ఇప్పుడు. వెళ్ళు, నీకు నువ్వు వెళ్ళు. ఎక్కడ పూర్తయినాయి, ఎక్కడ పూర్తి మొత్తం మౌలిక వసతులతో సహా, హాస్టల్ కాలేజ్ భవనాలతో సహా హాస్టల్ గదులు రెడీ అయిపోయి అన్నీ ఎక్కడ పూర్తిగా సజావుగా పూర్తయినాయి, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, అక్కడ ఫ్యాకల్టీ పూర్తిగా ఎక్కడుంది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడించు. అలవాటే కదా, మీకేం కొత్త కాదుగా తైతక్కలాడడానికైతే రాష్ట్రం అంతా తిరుగుతా. ఇప్పుడు మాత్రం వస్తారా వస్తారా వస్తారా, నీకోసం వాళ్ళంతా పనులు అప్పుకుని రావాలనా? నిజంగా పూర్తి చేసి ఉంటే నువ్వు వెళ్ళొచ్చు కదా, నువ్వు వెళ్ళి అక్కడ వీడియోలు తీ, నువ్వు వెళ్ళు, మైక్ పట్టుకో, నీకేం కొత్త కాదు. ఏం జబర్దస్త్ షోలో చేయలేదా ఇంతకాలం? లేదంటే గనక సంక్రాంతికి, దసరాకి, ఉగాదికి ఈవెంట్లు వచ్చినప్పుడు మైక్ పట్టుకుని డ్యాన్సులు చేసి తైతక్కలాడినప్పుడు లేదా? మీ వ్యక్తిగత అంశాల గురించి మాట్లాడడం కాదు. ఈ రోజున మహిళా మంత్రుల్ని పట్టుకుని గంగిరెద్దుల్లాగా తలాడిస్తారు అది ఇది అంటే ఎస్, మిమ్మల్ని గురించి కూడా అనాల్సి వస్తుంది. ఒక మహిళను అనాలంటే నిజంగా బాధపడాలి, కానీ మిమ్మల్ని అనాలంటే ఎక్కడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే అది తప్పు కాదు. వస్తారా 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 అని చెప్పేసి ఎందుకు గొంతు చించుకోవటం? దమ్ము ధైర్యం ఉంటే జరిగిన నిర్మాణాలు ఇదిగో ఇక్కడ పూర్తయినాయి అని చెప్పేసి అక్కడికి వెళ్ళి తిరిగి మీరే వీడియోలు చేసి అప్పుడు చూపించండి. మీ సాక్షి ఛానల్లోనే ప్లే చేయండి, మీ సోషల్ మీడియాలోనే ప్రమోట్ చేయండి. పూర్తయితే కనుక నమ్ముతారు కదా ప్రజలు కూడా. అది చేత కాదు, ఎందుకంటే ఆ దమ్ము ధైర్యం మీకు లేదు. దమ్ముంటే వస్తారా అని సవాళ్ళు విసరడం కాదు.
ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు తయారు చేసి ఈ పిల్లలు చూస్తే వా అంటారా, ఆ పిల్ల నువ్వేమన్నా యాంకర్వా, హోమ్ మినిస్టర్వా?
ఆవిడేం ఆవిడ సొంతంగా అనలేదు కదా, ఆవిడ యాంకరింగ్ ఎందుకు చేస్తుంది? యాంకరింగులు నువ్వు చేస్తావు, యాంకరింగులు చేస్తావు, డాన్సింగులు చేస్తావు, దొంగ నాటకాలు ఆడతావు. డాన్సింగులు నేను షోల గురించి వాటి గురించి మీ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడట్లా. మంత్రిగా ఉన్నప్పుడే స్టేజీలు ఎక్కి తైతక్కలాడారు కదా, వాటి గురించి చెప్తున్నాం. యాంకర్ కింద మీరు మాట్లాడతారు, ఎందుకంటే మీకు ఆ టాలెంట్ ఉంది, మీరు వచ్చింది ఆ ఇండస్ట్రీ నుంచి వచ్చారు కాబట్టి. మీ వృత్తిని దాన్ని నేనేమి అవమానించట్లేదు, కించపరచట్లేదు. కాకపోతే ఆవిడ యాంకర్ కింద వా అంటారా ఈ అంటారా అంటే ఎవరన్నారు ఆ మాట? జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా. ఏది ఆయన కట్టినటువంటి మెడికల్ కాలేజ్ ఆ భవనాల ముందర నుంచి వెళ్ళేటప్పుడు జనాలు అక్కడ ఆగి ఆ బిల్డింగ్ చూసి ఆహా అని చెప్పి రెండు సార్లు, సారీ ఇట్లా ఇట్లా అని రెండు సార్లు కళ్ళు ఆర్పి మరీ అన్నారంట. ఆహా అన్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఆవిడ అదే చెప్పారు, ఆవిడ కూడా జగన్మోహన్ రెడ్డి అన్న మాటనే చెప్పారు. ఆవిడైతే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. దమ్ముంటే ఈవిడెళ్ళి కట్టారు, నిర్మాణాలు చేశారని చెప్తా ఉన్నారు కదా, ఆ కాలేజీలు పూర్తయిన దగ్గర వీడియోలు తీసి వాటినే తీసుకొచ్చి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ వేసి ఇదిగో అనిత గారు మీరు మా జగనన్న అన్నారు కానీ ఇదిగో సాక్ష్యాలు అని చెప్పి దమ్ముగా ధైర్యంగా ఆ వీడియోలు వదలమనండి. నమ్ముతారు ప్రజలు కూడా, హర్షిస్తారు. నిజంగా పూర్తయితే అనిత గారు చేసింది తప్పు అని చెప్పి ప్రజలే నిర్ణయిస్తారు. ఆ మాట చెప్పరు, చేతగాని దద్దమ్మల్లాగా మాట్లాడతారు. అది కూడా మీడియా సమావేశం అంటే మొత్తం అందరు మీడియాని పిలవడం కాదు, ఒక్క సాక్షి లోగో ఒక్కటే, ఇగో ఈ బ్లూది కనిపిస్తుంది కదా, ఒక్క సాక్షి లోగో ఒక్కటే ఉంటుంది, ఇంకెవ్వరు ఉండరు అక్కడ. ఈవిడ కూడా వచ్చింది.
షోలో యాంకరింగ్ చేసినట్టు యాంకర్ లాగా మాట్లాడుతున్నావు, పిల్లలు చూసి వావ్ అంటారా అని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేశారు, నీలాగా ఈవీఎంలను మేనేజ్ చేసుకుని అధికారంలో రాలేదు. ప్రజలకి తాను ఏం చేస్తానో నమ్మకం కలిగించి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇచ్చిన మేనిఫెస్టోని ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా నైన్టీ నైన్ పర్సెంట్ చేసి మీకు ఇచ్చాడు.
ఇక్కడ ఈవిడ కొన్ని వాస్తవాలు చెప్పారు. ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని నమ్మించి వాళ్ళ నమ్మకాన్ని చూరగొని అధికారంలోకి వచ్చాడు. మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ చేశాడంట. చేశాడు కనుకే ప్రజలు ఈ రోజున పదకొండు స్థానాలకి పతనం చేశారా? నిజంగా ఇచ్చినటువంటి హామీల్ని నిబద్ధతతోటి నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి అమలు చేసి ప్రజలకి ఏ కళ్ళబొల్లి కబుర్లు, ఏ మాయ మాటలు చెప్పైతే అధికారంలోకి వచ్చాడో అవన్నీ నిజంగా అమలు చేసి ఉండుంటే, ఆ తరహా పరిపాలన చేసుంటే లెవెన్ మోహన్ రెడ్డి అవ్వడు కదా. ఈవిడ ఓడిపోయి ఇంట్లో కూర్చోదుగా. పదకొండు స్థానాలకి పతనం అయిపోయినటువంటి పార్టీ కింద వైసీపీ అవ్వదు కదా. నూట యాభై ఒక్క స్థానాలతోటి అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఎక్కడైనా తప్పులు జరిగినా యాభై స్థానాలు కోల్పోయినా, నూట ఒక్క స్థానాలు పోని యాభై ఒక్క స్థానాలు పోయినా వంద స్థానాలతోటి మళ్ళీ అధికారంలోకి రావాలి కదా. పదకొండుకి పతనమైపోయారు అంటేనే ఎంత దుర్మార్గాలు చేశారు, ఎన్ని దౌర్జన్యాలు చేశారు అనేటువంటిది ప్రజలు విశ్వసించారు, ప్రజలు ప్రత్యక్షంగా అనుభవించారు. కాబట్టే లెవెన్ మోహన్ రెడ్డిని చేసి ఇంట్లో కూర్చోబెట్టారు.
స్కూళ్ళు కానీ, హాస్పిటల్ కానీ, హార్బర్లు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారో మీ అందరికీ కళ్ళారా చూశారు.
అవును చూశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అరచేతిలో వైకుంఠాన్ని చూపిస్తాడు, కానీ మనం వెళ్ళే దారిలో రోడ్లు గుంతల మయం. పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆనాడు వీళ్ళతో మంచి ములాఖత్తులో మిలాఖత్తులో ఉన్నటువంటి ప్రభుత్వాలే ఆనాడు బీఆర్ఎస్ నాయకులే చెప్పారు, గుంతలు పడ్డ రోడ్లు ఉంటే అది ఏపీ, సాఫీ రోడ్లు ఉంటే అది తెలంగాణ అని చెప్పేసి అని ఎక్కిరించారు. అది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి.
అలాగే ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ అవినీతి లేకుండా డైరెక్ట్ గా ఎలా అకౌంట్లోకి పోయాయో అది కూడా మీరు కళ్ళారా చూశారు.
చూశారు, అందరూ చూశారు కాబట్టే డైరెక్ట్ బెనిఫిషరీ స్కీమ్స్ పేరుతోటి ఎలా మోసాలు చేశారు, మీకు డబ్బులు వేస్తున్నాం కాబట్టి మిమ్మల్ని ఎలా వేధిస్తాము అని చెప్పి ఎలా వేధించారు. మూడు వందల యూనిట్లు పవర్ బిల్ కనుక దాటితే వాళ్ళకి సంక్షేమ పథకాలు కట్ అన్నారు, ఇంట్లో కారు ఉంటే పథకాలు కట్ అన్నారు, సొంత ఇల్లు ఉంటే పథకాలు కట్ అన్నారు. ఈ రకంగా ఎలా కట్ చేసుకుంటూ వచ్చారో అది కూడా చూశారు. అందుకే పదకొండుకి పతనం చేశారు.
అయినా ఏ విధంగా కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పడానికి మీకైనా ఉండాలి, లేదా మీతో చెప్పించి ఆ చంద్రబాబు నాయుడికైనా ఉండాలి. ఎందుకంటే ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా ఏ రోజు ఇచ్చిన మేనిఫెస్టోని ప్రజలకు అందుబాటులోకి తీసుకురాడు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి నాలుక మందం అంటాడు.
నిజంగా వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు చూస్తే నాలిక మందం కాదు, ఒళ్ళంతా మందం. అందుకే ఈ రోజున కూటమి పార్టీ శ్రేణులు ఈ మాటలు విన్న తర్వాతే ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు. అలా ఇలా కూడా కాదు, ఒళ్ళు తెగ బలిసి కొట్టుకుంటా ఉన్నారు అని చెప్పేసి విమర్శిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే మెడికల్ కాలేజీలు కట్టించామని చెప్తా ఉన్నారు కదా, ఇవేనా మెడికల్ కాలేజీలు? ఇవేనా మెడికల్ కాలేజీ భవనాలు? ఇవేనా నిర్మాణాలు పూర్తి చేసింది? ఇదేనా పూర్తి చేసిన భవనాలంటే? కళ్ళల్లో భారతీ సిమెంట్లు కొట్టుకున్నారా? రోజా గారు సమాధానం చెప్పాలి కదా, ఇవేనా పూర్తయిపోయినటువంటి భవనాలు? మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్లో చెప్పాడు. ఇవేనా చేసింది? మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తగలేసి. ఇది ఒక ప్రాంతమే, ఇంకోటి ఇది ఇంకో ప్రాంతం. ఇదేనా నిర్మాణాలు పూర్తి చేయడం అంటే? ఇలాగేనా భవనాలు కట్టేసింది మీరు? భూతల స్వర్గం అన్నారు కదా, ఇవేనా భవనాలన్నీ? amaravati లో నీళ్ళు వస్తే తోడుకుంటున్నారంట, కోట్ల రూపాయలు వేస్ట్ చేస్తున్నారంట. ఇక్కడేమైనాయి? ఏం ఏడ్చి తెచ్చింది ఇక్కడ? ఐదేళ్ళు అధికారాన్ని ఇస్తే వీళ్ళకి మెడికల్ కాలేజీలు కట్టడానికి కుదరలేదు. కానీ ఇరవై ఆరు జిల్లాల్లో ప్రభుత్వ భూమి రెండేసి ఎకరాలు ఖరీదైనటువంటి భూములు అలా పార్టీ ఆఫీసుల పేరుతోటి ప్యాలెస్లు కట్టుకోవడానికి, ఇది కాకినాడలో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమిని ఏడాదికి వెయ్యి రూపాయలు లీజు, ముప్పై మూడేళ్లకి లీజు, అప్పడంగా ప్రజలాస్తే కదా దొబ్బి తినచ్చు అని చెప్పేసి. ఇది కాకినాడ ఎలా కట్టుకున్నారు చూడండి. మెడికల్ కాలేజీలు కట్టడానికి చేతగాల, ఇవి మాత్రం కట్టుకున్నారు బానే. ఇది బాపట్ల, బాపట్లలో వైసీపీ కార్యాలయం, రెండు ఎకరాల భూమి, ప్రజల భూమి, ప్రభుత్వ భూమి అప్పడంగా దొబ్బేశారు. పార్టీ ఆఫీస్ పేరుతో ప్యాలెస్ కట్టుకున్నారు. మెడికల్ కాలేజీలు కట్టడానికి కుదరలా. తిరుపతిలో మాత్రం ఇదిగో ప్యాలెస్ నిర్మాణం ఎలా జరుగుతా ఉంది చూడండి. పార్టీ ఆఫీస్ రెండు ఎకరాల భూమి దోచేశారు. శ్రీకాకుళంలో, ఈ శ్రీకాకుళంలో వెనకబడ్డ ప్రాంతమే కదా, అక్కడ రెండు ఎకరాల భూమి దోచేశారు. చక్కగా కడుతున్నారు ప్యాలెస్. ఇవన్నీ చేస్తూ ఈ రోజునొచ్చి ప్రభుత్వం అనిత గారు ఇలా అన్నారు, గంగిరెద్దులా తలాడించారు, మీరు మంత్ర యాంకరా, ఈ రకమైనటువంటి మాటలు చూస్తే ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు, ఒళ్ళు తెగ బలిసి కొట్టుకుంటా ఉన్నారు. వాస్తవాలు ప్రజలకి తెలుసు కాబట్టే మీ పరిస్థితి ఈ రోజున ఇలా తగలడ్డది అని చెప్పి కూటమి పార్టీ శ్రేణులు కూడా రోజా గారి మాటలు చూసిన తర్వాత, ఆ రోజా గారిని చూసిన ఆవిడ మాటలు విన్నా డ్రైనేజ్లో పొరలాడేటువంటి పందే మేలు ఆవిడ కంటే అని చెప్పేసి అని విమర్శిస్తున్నటువంటి పరిస్థితి, నిప్పులు చెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.